అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
దశాబ్దాల కాలం నాటి సమస్యను వంద రోజుల్లోనే పూర్తి చేసినటువంటి డాలర్స్ దివాకర్ రెడ్డికి అభినందనల వెల్లువల వస్తుంది. ముఖ్యంగా శెట్టిపల్లి భూములకి సంబంధించి ఏపీలో ఉన్నటువంటి కీలక నేతలకు అందరికీ కూడా ఆ ఒక వ్యవహారం తెలుసు. అనేక దశాబ్దాలుగా అక్కడ ఉన్నటువంటి రైతులు కావచ్చు, లేదంటే భూ యజమానులు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వచ్చినటువంటి అనతి కాలంలోనే అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దశగా డాలర్స్ దివాకర్ రెడ్డి అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సరే, చాలాసార్లు అనేక మంది ముఖ్యమంత్రులు, అనేక మంది లోకల్గా ఉండేటువంటి లీడర్స్ కూడా దానిపైన పోరాటం చేశారు. అక్కడ ఉండేటువంటి సమస్యను పరిష్కరించే దానికి అధ్యయనం చేశారు. కాకపోతే అది ఏమాత్రం కూడా సాధ్యపడలేదు. అంటే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు, దానిపైన ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్లారు?
ఫస్ట్ టుడా చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజునే నేను శెట్టిపల్లి భూమిలో అడుగు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజే నేను సాయంత్రమే దానిపైన ఒక మీటింగ్, రివ్యూ మీటింగ్ పెట్టి అసలు సమస్య ఏంది, ఈ సమస్యను ఎలా సాల్వ్ చేయాలా అనేటువంటి ఒక రివ్యూ మీటింగ్లో ఆ సమస్యను మొత్తం తెలుసుకోవడం జరిగింది. ఆ రోజు నేను ప్రామిస్ చేశా, మూడు నెలల లోపల ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాననేసి అని. ఆ రోజు నుంచే నేను గవర్నీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కావచ్చు, nara lokesh గారితో కావచ్చు, అనగాని సత్యప్రసాద్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్తో కావచ్చు, వీళ్ళందరితో కూడా చర్చించి ఏ విధంగా చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యి, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ సమస్య. గత గడిచిన నలభై సంవత్సరాల నుంచి సుమారుగా మూడు వేల కుటుంబాలు దాంట్లో ఇబ్బంది పడుతూ వస్తున్నాయి. అదేవిధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. తిరుపతి కానున్నటువంటి ప్రైమ్ ల్యాండ్లో ఇన్ని కుటుంబాలు ఇబ్బంది పట్టడము ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అని వీళ్ళకి ఏ విధంగా దాన్ని చేస్తే అది క్లారిటీగా వాళ్ళు క్లియర్గా అయిపోయి ప్రభుత్వం హ్యాపీగా ఉండాలా, వాళ్ళు హ్యాపీగా ఉండాలా అనే ఒక సంకల్పంతో దాన్ని మొత్తం పర్సూ చేసి ఆ ఫైల్ని మొత్తం ఒకటికి పదిసార్లు రీస రీస రీసెర్చ్ చేసేసి దాన్ని మొత్తం డాక్యుమెంట్ వైజ్ సర్వే జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది జనవరిలో అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నింది, మాకు మా ప్రభుత్వమే. ఆ రోజు సర్వే చేసేసి రిపోర్ట్స్ అన్ని తీసుకొని కూడా దీన్ని డీటెయిల్గా చూడటం జరిగింది. అదేవిధంగానే గత రెండు క్యాబినెట్లో కూడా ఫైల్ సబ్మిట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇట్లా కాదని చెప్పి మళ్ళీ క్లియర్ కూర్చొని కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారి సహకారంతో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా దీని గురించి కష్టపడుతున్నారు అనే ఒక దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి సార్కి, యువనాయకుడు nara lokesh గారి దృష్టికి తీసుకెళ్ళి nara lokesh గారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దీంట్లో ముఖ్య పాత్రగా పోషించినటువంటి రెవెన్యూ మంత్రి గారు కూడా అనగాని సత్యప్రసాద్ గారు కూడా బాగా సహాయం చేశారు. అదేవిధంగా సీసీఎల్ఏ జయలక్ష్మి మేడం కూడా బాగా సహాయం చేశారు. వీళ్ళందరినీ చేసేసి ఏదైతే మనం జియో ప్రకారం residential site fifty fifty percent ఇవ్వాలనేసి అని, రైతులకి థర్టీ సెవెన్ రేషియోలు ఇవ్వాలని చెప్పేసి జియో ప్రకారం డివైడ్ చేయడం జరిగింది. తర్వాత ఫైనల్గా కొంతమందికి ముప్పై అంకణాలు సైట్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ పదహైదు అంకణాలు వస్తుంది వాళ్ళకి. దాన్ని కూడా సీఎం గారు చెప్పిన తర్వాత సీఎం గారు వెంటనే అర్బన్ లిమిట్లో ఉన్నటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, మినిమం టూ సెంట్స్ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చే విధంగా దాన్ని డిజైన్ చేయని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన తర్వాత దాన్ని అడిష అడిషనల్ అజెండాలో క్యాబినెట్లో పెట్టి ఈరోజు ఒక కుటుంబానికి సుమారుగా తొమ్మిది వందల తొమ్మిది వందల నలభై మూడు మందికి రెండు సెంట్లు లోపల ఉండే వాళ్ళు ఉన్నారు. అంటే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరు అంకణాలు అంటే సుమారుగా ఆరు లక్షల రూపాయల కుటుంబానికి వాళ్ళకి రావాల్సిన దానికన్నా కూడా అదనంగా ఇచ్చి మా ప్రభుత్వం బీద ప్రజలు బీద ప్రజలకు సహాయం చేసింది. అదేవిధంగా ఆ రోజు రెండు సెంట్లు ఇచ్చి ఇవ్వాలని చెప్పేసి కూడా క్యాబినెట్లో పాస్ చేసి ఈరోజు రెండు వేల ఏడు వందల పైకి సైట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాంట్లోనే ఒక సిక్స్టీ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ టుడాకి ఇవ్వడం జరిగింది. ఒక ఎనభై నుంచి తొంభై ఎకరాల ల్యాండ్ రెవెన్యూకి మిగలడం జరిగింది. మళ్ళీ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఈ అరవై ఐదు ఎకరాల ల్యాండ్స్ని డెవలప్ చేసి వీళ్ళకి ఈ రెండు వేల ఏడు వందల కుటుంబాలు కూడా ఏదో ఇచ్చామా ఇచ్చామా రాళ్ళు నాటి ఇవ్వకుండా ఒక క్లియర్ ప్రణాళికగా ఒక పెద్ద టౌన్షిప్గా తిరుపతి చుట్టూ అంత పెద్ద టౌన్షిప్ ఉందా అని ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళకి రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ కనెక్షన్ కావచ్చు, వాళ్ళకి కా ఒక ఇల్లు కట్టుకోవాల్సినటువంటి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన అన్నీ కూడా మా ఎన్డీఏ కూటమి వాళ్ళకి చేసి అతి త్వరలోనే నలభై నుంచి యాభై రోజుల్లోనే లాటరీ వేసి లాటరీ విధానం ప్రకారం వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఆరు వందల ఎకరాలకు పైగా ఉంది, చాలా ఇబ్బందులు ఉన్నాయి, వర్గ విభేదాలు ఉన్నాయి, అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అటు రైతుల నుంచి కావచ్చు, ఇక్కడ ల్యాండ్స్ కొనేటువంటి వారి దగ్గర నుంచి కూడా కావచ్చు. సో వాళ్ళ ఆ సమస్యలంతా కూడా పరిష్కారం అయినట్టేనా?
మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలు అన్నీ క్లియర్ అయిపోయినాయి. దాంట్లో ఇంకా నాకు తెలిసి అయితే ఏమీ లేవు. ఒక ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా అవి కూడా కూర్చొని పెట్టి సాల్వ్ చేసి, ఇప్పుడు ఇంత పెద్ద సమస్యని సాల్వ్ చేసినప్పుడు ఆ చిన్న చిన్న సమస్యలు అనేది పెద్ద ఇష్యూ కాదు. రైతులు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఉదయం కూడా నా దగ్గరికి వచ్చిపోయారు రైతులు, మీ రుణం ఎప్పుడు తీర్చుకోవాలన్నారు చెప్పాను. నా రుణం కాదు ఇది, తెలుగుదేశం పార్టీ రుణాన్ని మీరు ఎప్పుడు కూడా నిలబెట్టుకోవాలా, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సహాయాన్ని మీరు ఎప్పుడు నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది తీసుకున్నటువంటి డెసిషన్ అంత ఈజీ ఈజీ చిన్న డెసిషన్ కాదు, it's a very historical decision తీసుకుంది కాబట్టి అది ఒక ఎన్డీఏ కూటమికే చాటని చెప్పి చెప్తున్నాను.
అప్పుడు అది కానీ పూర్తి స్థాయిలో రెడీ అయితే ఒక మంచి టౌన్షిప్ అనేది రెడీ అవుతుంది. బట్ ఇప్పుడు తుడా అనేది చాలా డెఫిషిట్లో ఉంది. మీరే చూసారు, లాస్ట్ గవర్నమెంట్లో చాలా వరకు నిధులు కూడా మళ్లించారు, చాలా లాస్లో ఉందని చెప్పి చెప్తున్నారు. పైగా ఇప్పుడు దీనిపైనే రెండు వందల కోట్లకు పైగా వెచ్చించాల్సి ఉంది. అది తుడాకి నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంది కదా, దాన్ని ఎలా భర్తీ చేయబోతున్నారు?
ఇప్పుడు దీంట్లో ఇంతకుముందు చెప్పినట్టుగా నేను sixty five acres of land టుడాకు allot చేయడం జరిగింది. ఈ సిక్స్టీ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ని ఇప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్లో డెవలప్ చేస్తున్నాం. దీంట్లో వచ్చేటువంటి రెవెన్యూనే, ఈ రెవెన్యూ ద్వారానే రెండు వందల ఇరవై ఏడు ఎకరాల లేఅవుట్ని కూడా డెవలప్ చేయాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసినాం. ఏదైతే అరవై ఐదు ఎకరాలు చేసినటువంటి ఒక పదహైదు రోజుల నుంచి నెల రెండు నెలలు లోపలే ఇది కూడా సైమంటేనియస్ స్టార్ట్ చేసుకుంటూ ఇక్కడ రెవెన్యూ తీసుకొని వచ్చేసి ఈ టూ ట్వంటీ సెవెన్ ఏకర్స్ని కూడా డెవలప్ చేసేసి టుడాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైతులకి రెసిడెన్షియల్ సైట్ ఓనర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చెప్పిన చెప్పిన టైంకి చెప్పిన మాట ప్రకారం చేసే విధంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం.
సో ప్రణాళికలు ఎంత దాకా వచ్చాయి? ముఖ్యంగా అక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏ రకంగా ఉండబోతాయి సార్?
ఈ జీవో వచ్చింది, ఇప్పుడే వచ్చింది అది. సో జీవో వచ్చిన తర్వాత ఇప్పుడు అతి త్వరలో రేపో ఎల్లుండిలోనే కలెక్టర్ గారితో ఒక మీటింగ్ పెట్టుకొని దీన్ని ఎలా చేయాలా, లాటరీ పద్ధతి ఎలా చేయాలా, దీంట్లో సైట్స్ ఏ ఆల్రెడీ మొత్తం ఫిల్టర్ అయిపోయినాయి, ఏ ఎవరెవరికి ఎంతెంత ఏరియా వచ్చే సైట్స్ అనేసి అని. సో ఫార్మర్స్కి ఇటుపక్క ల్యాండ్ ఇవ్వాలా, రెసిడెన్సీ వాళ్ళకి ఇటుపక్క ల్యాండ్ ఇవ్వాలా, ఇవ్వాల్సి వస్తే రెండు సెంట్లంతా ఒక పక్కన ఇద్దామా, పెద్ద సైట్స్ ఒక పక్కన ఇద్దామా అనేసి ఒక ప్రణాళిక సిద్ధం చేసి అతి త్వరలోనే రెండు నెలల లోపల రెండు నెలల లోపలే వాళ్ళకి అన్ని లాటరీ చేసి కూడా వాళ్ళ ప్లాట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
సార్, గతంలో గత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి శెట్టిపల్లి రైతులకు కావచ్చు, అంటే ఫ్లాట్ ఓనర్స్ అంతా కూడా గత ప్రభుత్వం నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏదో పట్టా రూపంలో ఒక పేపర్ ఇచ్చారు. సో దాన్ని మీరు పరిశీలించారు, అది ఎంతవరకు కరెక్టు, అది ఎంతవరకు ఉపయోగపడింది అసలు?
అన్నీ ఒకటికి రెండు సార్లు చూస్తున్నాము, చూసాము, మళ్ళీ కూడా చూస్తాము. అన్నీ చూసిన తర్వాతనే నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు నష్టపోవద్దు, ఒరిజినల్గా ఎవరైతే సైట్స్ కొన్నారో వాళ్ళు నష్టపోవద్దు. మీరు చెప్పిన విధంగా ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించి ఒకసారి చెక్ చేసి ఎంతవరకు పాసిబిలిటీ ఉండదో న్యాయంగా ధర్మంగా చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
అంటే లాస్ట్ టైం ఇచ్చింది కేవలం పొలిటికల్ స్టంట్ అనే విధమైనటువంటి మాటలు వినిపిస్తున్నాయి, అది నిజంగా ఉపయోగపడింది అంటారా?
గత ప్రభుత్వమే ఒక పొలిటికల్ స్టంట్. ఆ ప్రభుత్వంలో చేసేటంతా కూడా అక్రమాలే, దౌర్జన్యాలే, మోసాలే, అందరు తెలిసిన విషయమే అది. సో కాబట్టి వాళ్ళు ఏది కూడా చేతల్లో చేయలేరు, చేసి చూపించలేరు. మాటల్లో చెప్తారు, చేతల్లో చెప్పి చేతల్లో చూపించేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
చూస్తున్నాం కదా, శెట్టిపల్లి భూములకి సంబంధించి అనేక మంది రాజకీయ నాయకులు కూడా అక్కడ పర్యటించారు, ప్రజలకి హామీ ఇచ్చారు, ప్రభుత్వం మీ వైపు ఉండు అని చెప్పి వాళ్ళకి అనేక సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అవన్నీ కూడా పేపర్లకే పరిమితమయ్యాయి. ప్రస్తుతం వచ్చినటువంటి అనధి కాలంలోనే శెట్టిపల్లి భూముల పరిష్కారం దశగా వెళ్తున్నటువంటి నేపథ్యంలోనే, అవి కూడా క్యాబినెట్లో కూడా ఆమోదం పొందినటువంటి నేపథ్యంలోనే దాదాపు అతి తొందరలోనే శెట్టిపల్లి రైతులకి మరో సువర్ణ అవకాశం ఇచ్చే విధంగా కూడా తుడా చైర్మన్ చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రైతులకి థర్టీ సెవెంటీ రేషియోతో అక్కడ ఫ్లాట్లు కొన్నటువంటి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోతో అంటే ముప్పై అంకణాలు ఉన్నటువంటి వారికి కూడా రెండు సెంట్లు ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే శెట్టిపల్లి రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.